Welcome to Lakshmi Tarak vlogs. అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఉగాది పచ్చడి నేను ఎలా ప్రిపేర్ చేశాను అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మామిడికాయ ఒకటి తీసుకున్నాను, అలానే వేప పూత తీసుకున్నాను, చింతపండు ఒక చిన్న లెమన్ సైజ్ అంతా తీసుకున్నాను, అలానే బెల్లం పొడి, మిరియాలు తీసుకున్నాను. చింతపండు ఒకసారి కడిగిన తర్వాత బౌల్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇది బాగా నానిన తర్వాత చింతపండు గుజ్జంతా తీసి ఫిల్టర్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో బెల్లం పొడి వేసుకోవాలి. ఇది 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ అలా వేసుకోవచ్చు. అలానే వేపపూత తీసుకోవాలి. వేపపూతని ఒకసారి బాగా కడిగిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలానే కొంచెం ఉప్పు వేసుకోవాలి. మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మిరియాల పొడి లేదు అంటే దీనికి బదులు పచ్చిమిర్చి కూడా యూజ్ చేయొచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తీపి, పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు ఇలా 6 రుచులతో మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఉగాది పచ్చడితో పాటు గారెలు అలానే బెల్లపు పొంగలి ప్రిపేర్ చేశాను. ఇవి దేవునికి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకున్నాము. మరొకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.